సో ముఖ్యంగా ఈ అమావాస్య రోజు మనకు ఏమిటి అంటే కృష్ణమా కృష్ణపక్షంలో వచ్చేటువంటి, అంటే శుక్లపక్షము కృష్ణపక్షము, మనకు శుక్లపక్ష చంద్రుడు దినదినము ప్రవర్తమానం చెందుతూ పౌర్ణమి అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
పౌర్ణమి నుండి చంద్రుడు దినదినము కూడా తగ్గుముఖంగా వెళుతూ మనకు అమావాస్య అనేటువంటిది రావడం.
అవును.
సో ఈ అమావాస్య రోజు ఎవరైతే ఉపవాసం ఉండి చక్కగా కూడా బ్రాహ్మణులకు పెరుగు, అదేవిధంగా కొంతమేర పూరీలు అంటారు కదమ్మా, సో ఆ పూరీలను చేసి నాలుగు నుంచి ఒక ఎనిమిది పూరీలను చేసి చక్కగా కూడా పెరుగును ఈ యొక్క పూరీలను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి, ఏదైనా అమ్మవారి దేవాలయంలో చక్కగా కూడా బెల్లాన్ని దానంగా ఇస్తూ, బెల్లం ఎందుకు దానంగా ఇవ్వాలి అంటే పరమాన్నం చేస్తారు అమ్మవారికి, పరమాన్నములో భాగంగా బెల్లాన్ని వాడతారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఈరోజు బెల్లం దానం ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా దగ్గరలో ఉండేటువంటి ఈ యొక్క విష్ణు ఆలయాలలో చక్కగా కూడా పరమాన్నాన్ని స్వామికి మీరే ఇంట్లో వంట చేసి బెల్లము చక్కగా కూడా అన్నము, అదే లైక్ బియ్యము, ఆ యొక్క దాంతో చేసినటువంటి అన్నములో చక్కగా కూడా మంచి నెయ్యిలో ఈ యొక్క కిస్మిస్, జీడిపప్పు, బాదము ఇవన్నీ కూడా పోపు చేసి ఇలాచి పౌడర్ను వేసి చక్కగా కూడా నివేదన చేసి నలుగురికి పంచాలి ఈరోజు, ఈ అమావాస్య రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఉపవాసం ఉండాలి.
హ్మ్.
దీని తర్వాత వస్త్రాలకు సంబంధించి ఇంట్లో పనిచేసేటువంటి వారికి కానీ, మీ డ్రైవర్స్కి కానీ, మీ ఇంట్లో ఏదైనా పని చేసే సేవకులకు వస్త్రాలను కొనివ్వడం వల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం పొందుతారు. అదేవిధంగా తర్పణాలు జరిగిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో పెద్దలకు తర్పణాలు అనేటువంటివి విడిచేటువంటి ప్రయత్నం చేస్తూ చక్కగా కూడా ఈరోజు రుద్రునికి అంటే ఈశ్వరునికి కానీ లేదా అగ్నికి కానీ నమస్కరించుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈశ్వరునికి ఒక అభిషేకం చేసుకోవడం వల్ల అమావాస్య రోజు మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్.